Hi friends, welcome back to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఫిష్ కర్రీ. ఏ చేప అయినా సరే నేను చెప్పిన విధంగా చేసి చూడండి, ఆ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫిష్ కర్రీ వండటానికి వెడల్పుగా ఉన్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను. 1 కేజీకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో 5-6 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని సైడ్ బై సైడ్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేసేసినట్లయితే ముక్క అనేది విడిపోతుంది. ఇది ఆయిల్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. చేపల కూరకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది, సో ఎక్కువగానే వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఆయిల్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మసాలా అంతా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని పైన మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చేపల ఇగురు రెడీ. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి నైబర్స్కి షేర్ చేయండి. Thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.